BNB TV ప్రేక్షకులకి నమస్కారం. ముఖ్య వార్తల్లో చెప్పుకోవాలంటే ఇవాళ ఒక ముఖ్య అంశం, AP Election కమిషన్ ఒక అడుగు ముందుకేసి జనవరి 31 కల్లా పోలింగ్ కేంద్రాలు ఎక్కడెక్కడున్నాయో నమోదు చేయండి, నమోదు చేసి అప్పచెప్పండి అని చెప్పి ఆల్మోస్ట్ అన్ని కలెక్టరేట్లకి, సీఎంకి వీళ్ళందరికీ కూడా తెలియజేసింది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో స్కూళ్లను వీళ్ళు సర్వేలు చేస్తున్నారు. అయితే కొత్తగా వీళ్ళు సర్వే చేసేది ఏంటండి, గతము నుండి అనేక స్కూళ్ళు, అనేక కాలేజీలు, అనేక ప్రదేశాల్లో ఎక్కడ ఎప్పుడు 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 ఇవి ఎలక్షన్ ఈవేళ కొత్తగా ఏం స్టార్ట్ అవ్వాలా మనకి. I think this is the 17th CM of Andhra after division of Andhra Pradesh. Andhra Pradesh గా విడిపోయినాక మన ముఖ్యమంత్రి గారు 17వ సీఎం. అయితే విభజన అయిపోయినాక, Andhra తెలంగాణ విభజన అయినాక చూసుకున్న రెండో సీఎం. గత రెండు ఎలక్షన్లకి ఆల్రెడీ స్కూళ్ళు, కాలేజీలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ ఉన్నాయి. ఈవేళ కొత్తగా వెరిఫికేషన్ ఏంటి? పిల్లల చదువులు ఖాళీ చేసి ఆపేసి స్కూళ్ళు బంద్ చేసి వెరిఫికేషన్లు చేస్తున్నారు. ఇది కూడా 31వ తారీఖు లోపు. ఈ రాజకీయ నాయకులకి ఇప్పటికి వాళ్ళ మేనిఫెస్టోలు కానీ, వాళ్ళ మెంబర్స్ని కానీ, ఎవరెవరు ఎక్కడి నుంచి ఉంటారు, ఎవరు MP, ఎవరు MLA, ఎవరు అనేది నిర్ధారణ చేసిన టయాలు లేవు. ఇటు ప్రభుత్వానికి కానీ, అటు విపక్షానికి కానీ. అటు జేడు లక్ష్మీనారాయణ ఆయన ఒక పార్టీ పట్టుకొని ఆయన వస్తున్నాడు, ఇంకొక ఆయన ఇంకో పార్టీ పట్టుకొని వస్తున్నాడు. ఇటు కమ్యూనిస్టులు ఏమో ఇటు వెళ్ళాలో తెలియక వీళ్ళేమో వాళ్ళతో Congress తో వెళ్తామంటున్నారు, కాసేపు బీజేపీతో వెళ్తామంటున్నారు. ఉభయ సభలు, ఉభయ మిత్రులు ఎటు ఎవరు వెళ్తున్నారో ఏమీ తెలియని పరిస్థితి. ఈ నాయకులకే నిర్దేశిత లేదు, ఎలక్షన్ ఎప్పుడు జరుగుద్ది అనేది ఎవరికి తెలియదు. కానీ జనాలని, ప్రజలని కన్ఫ్యూజన్ చేస్తున్నారు.
దీనికి మీరు ఒప్పుకుంటారా? ఇంతవరకు వాళ్ళు పెట్టే మేనిఫెస్టో ఏదో తెలీదు. నిన్న కాక మొన్న దాకా పార్థసారథి, మన పెనమలూరు మన కంకిపాడు పార్థసారథి గారిని మొన్నటిదాకా గెలిపించారు. ఆయన జగన్ గారు అంటే చాలా వినయపరుడు అని చెప్పి, ఇప్పుడేం పార్థసారథికి సీట్ లేదు, ఆయనేమో గొడవ. సిట్టింగులు అందరికీ సీట్లు లేకపోతే వాళ్ళు ఊరుకుంటారండి? ఒక కుక్కకి మంచి భోజనం బిర్యానీ పెట్టారు, చక్కని చికెన్ ముక్కల్లో మటన్ ముక్కల్లో వేశారు, అది తింటుంది. తింటున్నప్పుడు దాన్ని లాగితే అది ఊరుకుంటుందా? ఎందుకు ఊరుకుంటుందండి? చెప్పండి, మీరు చెప్పండి. ఇది సబబా? MLA గా గెలిచిన వాడికి మళ్ళా ఆ హోదా నుండి మారిపోవాలంటే వాళ్ళకి ఒప్పుకుంటారా? ఏమో చూద్దాం. చాలా పార్టీలు ఉన్నాయి, జంపింగ్ జపాంగులేగా వీళ్ళేమో నిజాయితీగా ఒక్క పార్టీలో ఉండేవాళ్ళు కాదు ఎవరు కూడా. చూద్దాం ఎవరు ఏ పార్టీలో జంప్ చేస్తారో, ఎవరు ఏ పార్టీలో కూర్చుంటారో చూద్దాం. Wait and see. Thank you for watching our channel. Comment రూపంలో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, లైక్ కొట్టండి. Thank you one and all.